మనందరికీ తెలుసు ఇవాళ లా అనేది మనం అందరం అడ్వకేట్సే ఉన్నాం ఇక్కడ. Telugu Medium లో చదివి లా చదవాలంటే ఎంత కష్టం అందరికీ తెలిసిందే. అండ్ లా అనేది ఎక్కడ కూడా Telugu Medium లో ఉండదు, ఇది మనకు తెలుసు. చాలా ప్రొఫెషనల్ కోర్సులు కూడా Telugu Medium లో ఉన్నాయి. Telugu Medium లో లేని ప్రొఫెషనల్ కోర్సు ఏదైనా ఉందంటే అది లా సబ్జెక్ట్ ఒకటే. ఈ లా సబ్జెక్టు Telugu Medium లో లేకపోవటం వల్ల Telugu Medium నుంచి వచ్చిన మనలాంటి వాళ్ళు ఎంతో వ్యయ ప్రయాసాలు కుదిలి ఎన్ని బాధలు పడ్డామో మనకు తెలుసు రాణించాలంటే ఈ ప్రొఫెషన్లో. కానీ అద్భుతంగా ఒక ఇంగ్లీష్ మీడియాన్ని ప్రవేశపెట్టి జగన్మోహన్ రెడ్డి గారు చాలా గొప్ప పని చేశాడు. అంటే రాబోయే యువ న్యాయవాదులకి ఇది మంచి చక్కని సదావకాశం అనమాట. ఒకప్పుడు బరోడా మహారాజు ఇచ్చిన స్కాలర్షిప్తోనో సహాయంతోనో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇతర దేశాలు వెళ్ళి చదువుకోవటం జరిగింది లానే. మళ్ళా డెబ్బై ఐదు స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన స్కాలర్షిప్తోనో విదేశీ విద్యా దీవెనతోనో, వెంకట గారు ఇక్కడే ఉన్నట్టున్నారు, మళ్ళా సామాన్య కుటుంబం నుంచి వచ్చిన పేద ప్రజలు విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించడానికి ఇది ఒక మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. అంటే ఒక సామాన్యుడు బరోడా మహారాజు ద్వారా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు విదేశీ విద్య అభ్యసిస్తే డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సామాన్యుడు మళ్ళీ విదేశీ విద్యను అభ్యసించడానికి అవకాశం వచ్చింది. అంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ మధ్యకాలంలో ఏ నాయకుడు ఇట్లాంటి స్కీమ్ని ప్రవేశపెట్టిన దాఖలాలు లేవు భారతదేశంలోనే. ఇది చాలా గొప్ప పరిణామం. అంటే సామాన్యుడు కూడా విదేశాలు వెళ్ళి అవలీలగా విదేశీ విద్యను అభ్యసించి బాగా రాణించి గొప్పవాడు అవటానికి మంచి అవకాశం అన్నమాట. మన దేశంలోనే బెస్ట్ సీఎం అని చెప్పేసి మరి కేంద్ర ప్రభుత్వం అవార్డు ఇవ్వడం జరిగింది. భారతదేశంలో కూడా ఎక్కడ కూడా జూనియర్ అడ్వకేట్కి స్టైపెండ్ ఇవ్వడం అనేది లేదండి. మొట్టమొదటిసారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు స్టైపెండ్ ఇచ్చి జూనియర్ అడ్వకేట్స్ని ఎంకరేజ్ చేశారు. ఇదొకటి. మూడో పాయింట్, గత ప్రభుత్వంలో అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఒక వర్గం వారికే జీపీలు కానీ ఏజీపీలు కానీ, ఇది చెప్పడానికి చాలా బాధగా ఉంది నాకు, స్టాండింగ్ కౌన్సిల్ కానీ ఒక వర్గానికే చెందేవి. కానీ ఈ రోజున మీరు చూస్తే హైకోర్టులో కానివ్వండి, జిల్లా కోర్టులో, సివిల్ కోర్టులో, క్రిమినల్ కోర్టులో కానివ్వండి, అన్ని వర్గాల వారికి సమాన ప్రాతిపదికన జీపీలు ఇక్కడ కొంతమంది ఉన్నారు, ఏపీపీలు గారు కూడా ఉన్నారు, పీపీలు ఉన్నారు, వారికి కూడా అవకాశాలు ఇచ్చిన ఆ అద్భుతమైన సంఘటన ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లోనే జరిగింది. ఇది చాలా అభినందించదగిన విషయం. నేను కన్క్లూడ్ చేసి చెప్పేది ఏంటంటే, ఈ ఇంగ్లీష్ మీడియం ద్వారా విద్యార్థులు చాలా చాలా బెనిఫిట్ పొందుతున్నారు. ఈ ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి పౌరుడితో పాటు అడ్వకేట్స్ మీద ఎక్కువ అదనపు బాధ్యతలు ఉన్నాయి, అదనపు బాధ్యతలు ఉన్నాయి. ఎందుకంటే ఈ విదేశీ విద్య లేకపోయినా, ఉచిత విద్య లేకపోయినా, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇంగ్లీష్ మీడియం లేకపోయినా రాబోయే అంబేద్కర్లు ఇక రారు, అంబేద్కర్లు ఇక రారు. ఆ బలహీన వర్గాల నుంచి అంబేద్కర్లు పుట్టరు, ఐన్స్టీన్లు పుట్టరు. ఇటువంటి అవకాశాలు లేకపోతే ఎక్కడోళ్ళు అక్కడే మరుగున పడిపోతారు. కనుక ఈ ప్రభుత్వాన్ని, ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుకొని గొప్ప గొప్ప ఐన్స్టీన్ని, గొప్ప గొప్ప అంబేద్కర్ని ఈ సమాజం నుంచి బయటకు తీరాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. దయచేసి ఈ విషయాన్ని అడ్వకేట్స్ అందరూ ఈ ప్రభుత్వాన్ని కాపాడే దిశగా ప్రజల్లోకి వెళ్ళి మన వంతుగా ప్రయత్నం మనం చేద్దామని ఈ అవకాశం ఈ అవకాశం ఇచ్చిన సభకు నమస్కారం. Thank you అండి.